హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో మరియు బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్, బియుఎంఎస్ కోర్సుల్లోనూ ఆల్ ఇండియా కోటాలో సీట్లు సంపాదించుకోవడానికి నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు qualified విద్యార్థులంతా రాష్ట్ర ర్యాంకుల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా andhrapradesh రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు రాష్ట్ర ర్యాంకుల నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ర్యాంకుల జాబితాను విడుదల చేశారని ఈ వీడియో ద్వారా ప్రతి విద్యార్థికి కూడా తెలియజేస్తున్నాను. andhrapradesh రాష్ట్రంలో విడుదలైన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర ర్యాంకుల జాబితాలో ర్యాంకులు అమాంతం పెరిగి ఉండటం గమనిస్తున్నాం. ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి అని అంటే ఇక్కడ మీరు ఖచ్చితంగా గమనించాలి. ఏడు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు దాదాపు అరవై ఒక్క మంది ఉన్నారు. ఆరు వందల యాభై మార్కులు పైన వచ్చిన విద్యార్థులు ఆరు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు. ఆరు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు రెండు వేల నాలుగు వందల పది మంది andhrapradesh రాష్ట్రంలో ఉన్నారు. ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు పైన వచ్చిన విద్యార్థులు మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక మంది ఉన్నారు. ఐదు వందల యాభై మార్కులు పైన వచ్చిన విద్యార్థులు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది ఉన్నారు. ఐదు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది ఉన్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ర్యాంకులు అమాంతం కూడా దాదాపు రెండు రెట్లు పైనే, రెండు రెట్లు కూడా కాదు, దాదాపు మూడు రెట్ల వరకు ర్యాంకులు పెరిగాయి. ఆరు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు గత సంవత్సరం తొమ్మిది వందల నలభై ఏడు మంది ఉంటే ఈ సంవత్సరం రెండు వేల నాలుగు వందల పది మంది ఉండటం చాలా చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే qualified విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే ఉన్నారు. కానీ ఈ సంవత్సరం పేపర్ విధానం, పేపర్ సరళి మీడియంగా ఉండటం, అటు కష్టం కాకుండా అంత ఈజీ కాకుండా ఉండటం వల్ల ఐదు వందల యాభై మార్కులు కళాశాలలో వచ్చే విద్యార్థులు కూడా దాదాపు ఆరు వందల మార్కులు పైనే తెచ్చుకోవడం జరిగింది. అందుకే ఈ సంవత్సరం ఆరు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు రెండు వేల నాలుగు వందల పది మంది ఉన్నారు. ఐదు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒక మంది ఉన్నారంటే ఇక్కడ రాష్ట్ర ర్యాంకులు ఏ విధంగా పెరిగాయో అందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు, భయపడుతుంటారు. ప్రతి ఒక్కరికి నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏమిటంటే, రాష్ట్ర ర్యాంకులు అయితే విడుదల చేశారు, కానీ ఏయూ రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు అనేది ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే మనకు డమ్మీ ర్యాంకులు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రిలీజ్ చేయడం జరిగింది.
సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రిలీజ్ చేసిన డమ్మీ ర్యాంకులలో ఎస్వియు రీజన్లో దాదాపు కూడా ఆరు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఏయు రీజన్లో ఎంతమంది ఉన్నారు అని అంటే ఏయు రీజన్లో అమాంతం ర్యాంకుల జాబితా విపరీతంగా పెరిగింది. ఎందుకంటే విజయవాడ రీజన్లో దాదాపు అన్ని ప్రాంతాల వారు అక్కడ ఎగ్జామ్ రాస్తారు. అక్కడే ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఎనిమిది వందల నుండి ఎనిమిది వందల యాభై మంది ఒక విజయవాడ సెంటర్లో ఉన్నారని గతంలో చెప్పాము. దాదాపు పదకొండు వందల మంది వరకు విజయవాడ ప్రాంతంలో ఉన్నారని అర్థమవుతూ ఉంది. రాష్ట్రం మొత్తం మీద కూడా రెండు వేల నాలుగు వందల పది మంది ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఉంటే ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు పైన వచ్చిన వాళ్ళు మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక మంది ఉన్నారు. ఇక్కడ ఏయు రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు, category వైజు ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, తర్వాత ఓబీసీలు బీసీఏ, బీసీబీ, బీసీసీ, డిఈ ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎస్సీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఎస్టీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెరిట్ లిస్టు రిలీజ్ చేసేటప్పుడు category వైజు ర్యాంకులు రిలీజ్ చేయటం జరుగుతుంది. ఒక్కొక్క కేటగిరీలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనేది అయితే ఇక్కడైతే మనకు ఏపీలో వదిలిన ర్యాంకుల ప్రకారం మనకి తెలిసే అవకాశం లేదు. కాకపోతే లెక్క పెట్టుకోవాలన్నా కానీ అవి ఇప్పుడు ఐదు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థికి, ఓబీసీ విద్యార్థికి అంటే బీసీఏ విద్యార్థికి కానీ బీసీబీ విద్యార్థికి కానీ గత సంవత్సరం ఐదు వందల ఎనభై తొమ్మిది నుండి ఐదు వందల తొంభై తొమ్మిది లోపలే ఓబీసీ విద్యార్థులకి andhrapradesh రాష్ట్రంలో least cut off private A category seat రావడం జరిగింది. ఈ ప్రైవేట్ ఏ category సీటు వచ్చిన విద్యార్థులు దాదాపు ఇప్పుడు ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఈ తొంభై డెబ్బై ఒక మంది ఉన్నారు. ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక మంది ఐదు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళే ఉన్నారు. కానీ బిలో ఐదు వేల లోపల rank వచ్చి ఉంటే ఓబీసీ విద్యార్థులకు సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి ఇప్పుడున్న సీట్ల ప్రకారం. కాబట్టి ఏ ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, ఏ ఏ కేటగిరీకి ఎన్ని మార్కులకు cutoff వస్తుంది అని తెలుసుకోవాలంటే కూడా దాదాపు మొత్తం ఈ ఏడు వేల ఎనిమిది వందల మందిని లెక్క పెట్టాలి. category వైజ్ ఏడు వేల ఎనిమిది వందల మందిని లెక్క పెట్టాలంటే కూడా అదే సామాన్యమైన విషయం కాదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఏయు రీజన్లో ఎంతమంది ఉన్నారు అది కరెక్ట్గా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఏయు రీజన్ cutoff అనేది ఈసారి ఎక్కువగానే ఉంటుంది. గత సంవత్సరం ఐదు వందల యాభై ఒక మార్కుల పైన ఏయు రీజన్లో ప్రైవేట్ ఏ category లో cutoff ఉండేది. ఈ ఈసారి అమాంతం అది దాదాపు కూడా ఐదు వందల డెబ్బై ఐదుకి పోతుందా, ఐదు వందల డెబ్బై ఎనభైకి పోతుందా, ఐదు వందల ఎనభైకి పోతుందా అనేది కూడా అంచనాలకు అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే నలభై మార్కుల వ్యత్యాసం కాదు, కానీ ఖచ్చితంగా ఐదు వందల యాభై ఒకటి నుండి ఐదు వందల ఎనభై లోపలే ఈ cutoff అవకాశాలు అయితే ఓబీసీ ఇది ప్రైవేట్ ఏ category సీట్లు cutoff అనేది జనరల్ క్యా ఓపెన్ category లో ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇంకా కొద్ది సమయం cutoff గురించి ఆలో ఆలోచించాలి. ఈ cutoff అనేది ఆల్ ఇండియా కోటాలో ఎంతమంది జాయిన్ అవుతారు, andhrapradesh లో ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, వీటన్నిటిపైన కూడా ఆధారపడి ఉంటుంది. దీనిపైన మరొక వీడియోలో కౌన్సిలింగ్లో ఎలా పాల్గొనాలి, ప్రియారిటీ ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే వాళ్ళకు నచ్చిన కళాశాలలో సీటు వస్తుంది అనే విషయాలు కూడా మీకు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఈ పెరిగిన ర్యాంకుల దృష్ట్యా మనం తెలివిగా పోతే కానీ మీకు నచ్చిన కళాశాలలో సీటు రాదు ర్యాంకర్స్ కూడా. కాబట్టి మ్యాక్సిమం ఎలా మనం ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో అప్లై చేసుకొని తర్వాత స్టేట్ కౌన్సిలింగ్కి రావాలి. ఒకవేళ అందరూ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో అప్లై చేసుకోకుండా స్టేట్ కౌన్సిలింగ్లో పడితే మీకు నచ్చిన కళాశాలలో కూడా మీకు సీటు వచ్చే అవకాశాలు ర్యాంకర్స్ కూడా ఉండదు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా అయితే నేను చెప్పగలను. దాదాపు ఆరు వందల యాభై మార్కులు వచ్చినోడు ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో పోకుండా స్టేట్ కౌన్సిలింగ్లో వస్తే ఆరు వందల యాభై మార్కులకి ఎస్వి మెడికల్ కాలేజీలో కూడా సీటు వచ్చే పరిస్థితి ఉండదు. నెల్లూరు మెడికల్ కాలేజీ తర్వాత ఒంగోలు మెడికల్ కాలేజీలో కూడా దాదాపు ఆరు వందల ఇరవై ఆరు వందల ముప్పైకి cutoff ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కటాఫ్ని ఏ విధంగా మనం తగ్గించాలి, కౌన్సిలింగ్కు ఎలా వెళ్ళాలి అనే దానిపైన నేను మరో వీడియోలో ఖచ్చితంగా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఎలా పాల్గొనాలి, ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ప్రయారిటీ ఎలా పెట్టుకోవాలి, ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో మనం పాల్గొనకపోతే ఏం జరుగుతుంది అనే దానిపైన క్లుప్తంగా మరో వీడియోలో నేను వివరిస్తాను. ప్రతి విద్యార్థిని ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రతి విద్యార్థికి కూడా ఈ కౌన్సిలింగ్లో cutoff తగ్గేదానికి, వాళ్ళకు నచ్చిన కళాశాలలో సీటు వచ్చేదానికి నేనైతే ఈ సంవత్సరం ఎక్కువ శ్రద్ధ చూపిస్తాను. ఎందుకంటే ఆ కాలేజీలో వస్తుంది, ఈ కాలేజీలో వస్తుందనే గ్యారంటీ అయితే చెప్పలేము. కానీ ఖచ్చితంగా విద్యార్థుల యొక్క మనోభావాలను అర్థం చేసుకుంటూ వాళ్ళ కామెంట్స్కి రిప్లై ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఎలా కళాశాలకి అప్లై చేసుకోవాలి, ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఎలా ప్రయారిటీ పెట్టుకోవాలి, తర్వాత స్టేట్ కౌన్సిల్లో ఎలా ప్రయారిటీ పెట్టుకోవాలి, ఈ విధంగా మనం చేసినట్లయితే దాదాపు కూడా కట్ ఆఫ్ను తగ్గించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో పాల్గొనకపోయినా ఏపీ స్టేట్ కౌన్సిలింగ్లో పాల్గొన్నా కానీ cutoff అనేది వాళ్ళకు నచ్చిన కళాశాలలో సీటు రాదు, cutoff అనేది అమాంతం పెరుగుతుంది. ఆడ విద్యార్థి నష్టపోతాడు. cutoff పెరగటం వల్ల బార్డర్లో ఉన్న మార్కులు వచ్చిన విద్యార్థులు కూడా నష్టపోతారు. కాబట్టి ముందు ముందు కూడా ఈ కౌన్సిలింగ్ అప్డేట్స్లో భాగంగా ఈ కా కటాఫ్ల గురించి, తర్వాత కళాశాలల ఎంపిక ప్రక్రియ గురించి, కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ గురించి సుదీర్ఘంగా మనం ఇక మీదట రేపటి నుండి చర్చించుకోబోతున్నాము. ప్రతి వీడియో కూడా చూడండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ కూడా కౌన్సిలింగ్లో చాలా చాలా ఇంపార్టెంటు. ఆరు వందల యాభై మార్కులు మనకు వచ్చిందిలే అని కౌన్సిలింగ్లో మనం అప్లై చేసుకుంటే, మన ఇష్టానుసారం మనం అప్లై చేసుకుంటే స్టేట్లో కూడా వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళ ర్యా ర్యాంక్కి సీటు దొరికే అవకాశాలు ఉండవు, వాళ్ళకి నచ్చిన కళాశాలలో సీటు దొరికే అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఆ ఆ విధంగా కాంపిటీషన్ ఉంది కాబట్టి. కాబట్టి దీని ప్రకారం మనం కౌన్సిలింగ్లో ఎలా పాల్గొనాలి అనే దానిపైన ఖచ్చితంగా మాట్లాడుకుందాము. ఇప్పుడైతే పెరిగిన ర్యాంకుల దృష్ట్యా ఎవరూ కంగారు పడకండి. ఎందుకంటే మనకి ఏయూ రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు కరెక్ట్గా తెలియదు. ర్యాంకులు అయితే పెరిగాయి, కానీ ఈ ర్యాంకుల వేరియేషన్ అనేది ఎస్వియు రీజన్కి ఏయూ రీజన్కి వ్యత్యాసం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ ఏ కేటగిరీలో కూడా ర్యాంకులు ఉన్నాయనేది కూడా మనకి క్లారిటీ లేదు. ఇప్పుడు ఓబీసీ కేటగిరీలో ఎక్కువ ర్యాంకులు అయితే కనబడుతున్నాయి. ఈడబ్ల్యూఎస్లు కూడా ర్యాంకులు శాతం అయితే category ర్యాంకులు అయితే ఏపీలో దాదాపు ఆరు వందల పదహైదు మార్కులు వచ్చిన వాళ్ళకి ఏడు వేలు వరకు category rank అనేది రావటం జరిగింది. కాబట్టి ఈ కేటగిరీలో మనం ఏపీలో వచ్చేసి ఈ ర్యాంకులు అమాంతం ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ ఏ విధంగా మార్కులు పొజిషన్ category వైజ్ ఉంటుంది, ఏ ఏ కేటగిరీలో ఏ ఏ రీజన్లో ఎక్కువగా ఉన్నారు, ఇవన్నీ కూడా ముందు ముందు మనకి క్లారిటీ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కంగారు పడకుండా కొద్దిగా ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కటి కూడా మనం ముందు ముందు చర్చించుకుందాము అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.